Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి తెలంగాణకు సంబంధించి పాలిటెక్నిక్ జాయిన్ అయ్యేటువంటి స్టూడెంట్స్కి ఒక చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, పాలిసెట్ సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి మీకు బుక్ చేసుకోవడానికి, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి, పేమెంట్ చేయడానికి, ఫీజు రిజిస్ట్రేషన్ చేయడానికి, అట్ the same time సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి స్లాట్ బుక్ చేసుకోవడానికి ఇప్పుడు ఒక విండో అనేది ఓపెన్ అయింది. ఈ వీడియోలో మీకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే పూర్తిగా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా స్లాట్ బుక్ చేయటం ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఇదేంటి అంటే, ఫస్ట్ మన పాత వీడియోలో చెప్పినట్టుగానే tgpolycet.nic.in అనేటువంటి వెబ్సైట్లో ఉంటుంది. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి అంటే, ఈ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయడానికి, పేమెంట్ ఆఫ్ ప్రాసెసింగ్ ఫీజుకి, slot booking for selection of help line సెంటర్స్కి, ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి డేటు టైము ఫిక్స్ చేసుకోవడానికి 20వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు, అంటే 5 డేస్ మాత్రం టైం ఉన్నది. ఆల్రెడీ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి మీకు లైవ్ డెమో వీడియో అనేది చూపించడం జరుగుతుంది. సో మీకు ఫస్ట్ ఈ యొక్క వెబ్సైట్లోకి వెళ్ళండి. ఏది సేమ్ గూగుల్లో tgpolycet.nic.in దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలా ఒక విండో అనేది ఓపెన్ అవుతుంది. TG POLYCET అనేటువంటి విండో ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ దీంట్లో ఆప్షన్స్ కనుక చూసినట్లయితే 3 పే ప్రాసెసింగ్ ఫీ ఒకటి ఉంది. అంటే ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే మూడే మూడు స్టెప్లు ఇక్కడ చేయాల్సింది మీరు పే ప్రాసెసింగ్ ఫీజు, తర్వాత వెరిఫై పేమెంట్ స్టేటస్, అంటే ఇక్కడ అమౌంట్ కట్టాలి, వెరిఫై చేసుకోవాలి, స్లాట్ బుక్ చేసుకోవాలి. సో దీనికి ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే పే ప్రాసెసింగ్ ఫీ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క క్లియర్గా చూడండి, TG POLYCET hall ticket number ఉంటుంది, అది ఎంటర్ చేయండి. TG POLYCET registration number, next date of birth, enter image value, ఇక్కడ కింద ఏదైతే ఉందో ఈ యొక్క ఇమేజ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత పే ఫీ ఆన్లైన్ అనేది ఉంటుందన్నమాట. సో అప్పుడు ఏం చేయాలి అంటే మీ యొక్క నెట్ బ్యాంకింగ్ నుంచి అమౌంట్ అనేది పే చేయాలి. ఓకే, ప్రాసెసింగ్ ఫీజు అనేది వస్తుంది. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత, సక్సెస్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే వెరిఫై పేమెంట్ స్టేటస్, మీరు కట్టినటువంటి అమౌంట్ పేమెంట్ అయ్యిందా లేదా అనేది చూసుకోవాలి. సో దీని మీద వెరిఫై పేమెంట్ స్టేటస్, ఇక్కడ సేమ్ ఇందాక ఇచ్చినటువంటి hall ticket number, registration number, date of birth, ఈ ఇమేజ్ వాల్యూ జాగ్రత్తగా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి వ్యూ పేమెంట్ ట్రాన్సాక్షన్ దీని మీద క్లిక్ చేస్తే అది సక్సెస్ అయిందా లేదా అనేది వస్తుంది అనమాట. దాని తర్వాత స్టెప్ ఏం చేయాలంటే అది ప్రింట్అవుట్ తీసుకోవాలి. దాని తర్వాత స్లాట్ బుకింగ్లోకి వెళ్ళాలి. స్లాట్ బుకింగ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, మీకు సేమ్ అదే details, hall ticket number, registration number, date of birth, enter image value, ఈ ఉన్నటువంటి కింద ఇమేజ్ ఏదైతే లెటర్స్ ఉన్నాయో అవే ఇక్కడే ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత షో అవైలబుల్ స్లాట్స్ అంటారు. షో అవైలబుల్ స్లాట్స్ అని వచ్చిన తర్వాత నేను మీకు ఒక డెమో వీడియో అనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. మీ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, సెలెక్ట్ కేటగిరీ, మీరు ఏ కేటగిరీకి సంబంధించి ఆల్ అని ఉంది కదా, ఆల్ అంటే ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, అదే ANG, PH, next NCC, CAP, SG, వీటి కేటగిరీకి సంబంధించి అయితే దాని మీద క్లిక్ చేస్తారు. సపోజ్ మీరు ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ అంటే స్పెషల్ కేటగిరీ పిహెచ్ కానీ ఎన్సిసి కానీ క్యాప్ కానీ లేకపోతే కనుక ఆల్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీరు మీకు నచ్చినటువంటి ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్స్ ఉన్నాయి, మీకు నచ్చినటువంటి హెల్ప్ లైన్ సెంటర్ని ఏదైనా కానీ మీరు ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఓకే, సో సపోజ్ నేను ఇది ABV government degree college Jangaon తీసుకున్నాను అనుకోండి. తర్వాత ఇక్కడ మీకు slot booking ఉంటుంది. ఇక్కడ మీకు అవైలబుల్ ఏమున్నాయి, 23, 24, 25 అవైలబిలిటీని చూపిస్తుంది. సో మీకు నచ్చినటువంటి స్లాట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ టైమింగ్స్ ఉంటాయి, ఏ టైం కావాలి అనేది. సపోజ్ మీకు 5 అనుకోండి, సో ఆ టైము దాని నుంచి ఇక్కడ చూడండి, do you wish to continue 4 category slot. ఇక్కడ చూడండి స్లాట్ వచ్చేసింది, ఈ selected slot 5 to 5:30 PM. తర్వాత ఎస్ అని కొడితే ఏమవుతుందంటే ఆ స్లాట్ అనేది మీకు కన్ఫర్మ్ అయిపోతుంది. దాన్ని ఒక ప్రింట్అవుట్ తీసుకుని పెట్టుకోండి. ఆ పర్టికులర్ ఇక్కడ మీకు ఏదైతే డేట్ అండ్ టైం ఇచ్చాడో ఇక్కడ చూడండి, 23/6/2024న ABV government degree college Jangaon అని వచ్చింది. సో దాని మీద 5 to 5:30 కల్లా మీరు అక్కడ ఉండాలన్నమాట. 5కి రిపోర్ట్ ఇస్తే మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా మీకు కావాల్సినటువంటి స్లాట్ని మీకు కావాల్సినటువంటి ఏరియాలో ఈజీగా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏం చేస్తారు, ఇది లాగౌట్ చేసుకుంటారు. ఓకే, సో ఇదండి. ఈ విధంగా మీకు ఈ యొక్క పాలిసెట్కి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది అవుతుంది. సో 24వ తారీఖుతో verification complete, I mean slot booking అయిపోతుంది కాబట్టి 22 నుంచి 25 వరకు అంటే రేపటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో మీరు రేపటి నుంచి ఎవరైతే ఇప్పుడు ఆల్రెడీ స్లాట్ బుక్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్స్ అనేది ఒక ఆర్డర్లో పెట్టుకుని 2 సెట్స్ ఇక ఏమేం కావాలనేది కూడా ఒకసారి చూద్దాం. TG POLYCET rank card ఒకటి కావాలి, నెక్స్ట్ ఆధార్ కార్డు కావాలి, Aadhaar card, next SSC 10th class marks memo కావాలి, next 4th to 10th study certificates, next TC కావాలి, ఇన్కమ్ సర్టిఫికేట్, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్. ఎవరికైతే ఓసీ ఓపెన్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ కింద అప్లై చేశారో వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కావాలి, నెక్స్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి, రెసిడెన్స్ సర్టిఫికేట్, నెక్స్ట్ నాన్ లోకల్ కొంతమందికి ఉంటుంది. సో ఈ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు 2 సెట్స్ తీసుకోండి. సేఫ్ సైడ్ మొత్తం కూడా ఒక 5 సెట్స్ తీసుకుంటే ఏమవుతుందంటే కాలేజీలో సీటు అలాట్ అయిన తర్వాత కూడా ఆ రిమైనింగ్ 3 సెట్స్ అనేవి యూజ్ అవుతాయి. సో ఇదండి టోటల్గా జరిగేటువంటి ప్రొసీజర్. మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మీకు ఒక ఐసిఆర్ ఫామ్ అనేది ఇస్తారు. మీకు ఒక ఐసిఆర్ ఫామ్ అనేది ఇస్తారు. ఆ ఫామ్ని జాగ్రత్తగా పెట్టుకోండి. నెక్స్ట్ మీ మొబైల్ నెంబర్కి ఒక మెసేజ్ అనేది వస్తుంది. మీ యొక్క లాగిన్ ఐడి అనేది ఒక మెసేజ్ అనేది వస్తుంది. ఆ మెసేజ్ని మాత్రం డిలీట్ చేయొద్దు. ఆ మెసేజ్ని సేవ్ చేసుకున్నట్టు పెట్టుకోండి. దాంట్లో ఉన్నటువంటి లాగిన్ ఐడిని జాగ్రత్తగా ఒక నోట్బుక్లో రాసుకున్నట్టు పెట్టుకోండి. ఎందుకంటే ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఆ లాగిన్ ఐడి అనేది మీకు యూజ్ఫుల్ అవుతుంది. సో ఇదండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కింద కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రెస్పాండ్ అవుతాము. లేదు అంటే కనుక మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఆప్షన్స్ ఎలా పెట్టడము, నెక్స్ట్ ఏ బ్రాంచ్కి ఏ కాలేజీలో సీట్ వస్తుంది అనేటువంటిది కూడా ఒక అవగాహన కల్పించడం జరుగుతుంది. సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share to your friends, subscribe చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Brunda Engineering Academy.